ఈవేళ ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశం కూడా మీరు చేస్తున్నది to safeguard the interest of the country. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పార్టీ కూడా చేయొచ్చు. ఇంకా Jagan Mohan Reddy గారి పార్టీ అయితే అది ఎలా వేస్తుందో నాకు అర్థం అవట్లే. మరి ప్రకటించినట్టు పేపర్లో చూశాను. మీరు కూటమికి వ్యతిరేకంగా పోటీ చేసి ఎలక్షన్లో ఓడిపోయి, అంత ముందు ఎలక్షన్లో కూడా కూటమికి వ్యతిరేకంగానే పోటీ చేశారు 14లో. సరే 19లో విడిపోయింది, మెయిన్ తెలుగుదేశం పార్టీ అయింది. 24లో కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ కలిపి పోటీ చేసి మిమ్మల్ని ఓడిస్తే మీరు ఆ బీజేపీ అభ్యర్థికి ఏ కారణం మీద ఓటేస్తానంటున్నారు నాకు అర్థం అలా. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి గారు ఆయనే పార్టీ వాడు కాదు, మీకు కాంగ్రెస్ అంటే ఇష్టం లేదు, కాంగ్రెస్ మీ మీద కేసులు పెట్టింది అంటున్నారు. సుదర్శన్ రెడ్డి ఏం పార్టీ వాడు కాదే, ఆయన కాన్స్టిట్యూషన్ నిలబెట్టడం కోసం ఒక ప్రయోగం చేస్తున్నారు. కాన్స్టిట్యూషన్ నిజంగా నిలబెట్టగలడు. ఆ నిలబెట్టగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి. ఇక ఎంతకన్నా ఆపర్చునిటీ మీకు ఏమొస్తుంది? ఇటువంటి విషయాల్లో కూడా మీ డిసెంట్ చెప్పలేకపోతే, మీరు మీ వ్యతిరేకుల విషయంలో కూడా మీరు మీ డిసెంట్ చెప్పలేకపోతే ఎలాగా? నాకు అర్థం అవ్వలే అసలు వైసీపీ ఎందుకు సపోర్ట్ చేస్తానందు. చాలా తప్పు అసలు. ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక కోర్టు తీర్పుని వ్యతిరేకించవచ్చు నువ్వు, తప్పేం లేదు. ఒక కోర్టు తీర్పుకి ఉద్దేశాలు జడ్జి గారికి ఆపాదించడం అనేది it's contempt. ఇది తీర్పు తప్పు అయితే ఖచ్చితంగా బహిరంగంగా చెప్పచ్చు, ఇదేం తీర్పు అండి ఇది, ఇలాంటి తీర్పు. ఇప్పుడు ఈ బాబరీ మసీద్ తీర్పు వచ్చింది, అందరూ విమర్శించారు. అదే రాజ్యసభ కోసం బాబరీ మసీద్ తీర్పు ఆ జడ్జి గారు, చీఫ్ జస్టిస్ గారు ఇచ్చాడు అనేటువంటి ఆరోపణ ఎవడైనా చేస్తే అది కంటెంప్ట్ అవుతుంది. It attracts contempt. ఈయన చేసింది అయితే చాలా దారుణం. ఈ పాటికి అసలు పార్లమెంట్లో దాని మీద చర్చ జరగాలి, తర్వాత పార్లమెంట్ మీటింగ్ అవ్వలేదులా ఉంది. ఒక home minister, deputy prime minister హోదా ఉన్నటువంటి ఒక స్థాయి ఉన్నటువంటి ఒక వ్యక్తి సల్వాజుడుం అనే దాని మీద ఆయన ఇచ్చినటువంటి తీర్పు, ఆ తీర్పును విమర్శించవచ్చు. కానీ ఆ తీర్పు ఈయన ఇచ్చాడు, ఈయన కూడా నక్సలైటే అనేటువంటి ఆరోపణ చేశాడంటే ఎక్కడ పోతున్నామండి మనం? ఈ సిస్టంలో ఎక్కడ పోతున్నాం? తీర్పు ఇచ్చేటువంటి కోర్టు కాన్స్టిట్యూషన్లో ఏముందో దాని మీద తీర్పిస్తుంది. నీకు ఆ తీర్పు తప్పు అనుకుంటే నువ్వు రాజ్యాంగాన్ని మార్చేయచ్చు వెంటనే, 2/3 మెజార్టీతో రాజ్యాంగాన్ని మార్చేయచ్చు. ఎప్పుడు సల్వాజుడుము 2003లోది, తర్వాత 10 ఏళ్ల నుంచి మీరే అధికారంలో ఉన్నారు. ఒకవేళ ఆయన తప్పుడు ఆలోచనతో ఆ తీర్పు ఇచ్చుంటే వెంటనే దాన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసి ఎవడికి కావాలంటే వాడికి ఆయుధాలు ఇవ్వచ్చు అని చెప్పి చెప్పండి. మీరు ప్రైవేట్ పార్టీలకు తీసుకొచ్చి ఆయుధాలు ఇచ్చి వాళ్ళలో వాళ్ళకి గొడవలు పెట్టడం అనేది రాజ్యాంగం ఒప్పుకోలేదు. రాజ్యాంగం ఒప్పుకోలేదు కాబట్టి ఆయన కొట్టేశాడు. ఇది అందరికీ తెలుసు. కొంతమంది నక్సలైట్లది తప్పు అనేవాళ్ళు ఉన్నారు, కొంతమంది రైట్ అనేవాళ్ళు ఉన్నారు, అది వేరే అభిప్రాయం.
రాజ్యాంగపరంగా ఆయుధాన్ని పట్టుకుని తిరిగేటువంటి హక్కు ఓన్లీ పోలీసులకి, మిలిటరీకి, పారామిలిటరీ దళాలకే ఉంటుంది. కాకుండా ఎవడన్నా ఒక ఆయుధం తీసుకుంటే దానికి కారణం చెప్పాలి, ఆ ఆయుధం తన దగ్గర ఎందుకు పెట్టుకుంటున్నాడు అన్నది గవర్నమెంట్ అబ్లైజ్ అయ్యి, ఓహో వీడు చెప్పింది కన్విన్స్ అవుతున్నారా కరెక్టే, వీడికి ఆయుధం అవసరం అనుకుంటే ఒక ఆయుధం ఇస్తారు. ఆయుధాలు కూడా టెన్షన్ ఏమన్నా వస్తే వెంటనే పట్టుకెళ్ళి సరెండర్ చేసేయాలి. అలాంటిది మీరు ఒక బ్యాచ్ తయారు చేసి ఆ బ్యాచ్కి ఆయుధాలు ఇచ్చి నక్సలైట్లను చంపేయడానికి ఆయుధాలు ఇస్తున్నాం అన్నారు, అది కుదరదు. అదే గవర్నమెంట్ దాంట్లో వాళ్ళందరినీ పోలీసుల కింద చేర్చుకున్నారనుకోండి, అది తప్పు, ఎవరు తప్పట్లేరు. అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ వాళ్ళని ఎదుర్కోవడం కోసం స్పెషల్ రిక్రూట్మెంట్ చేసి పోలీసుల కింద చేర్చుకుని వాళ్ళందరికీ ఆయుధాలు ఇచ్చి ఉంటే ఆ గొడవ వేరు. ఇది ప్రైవేటు సైన్యం తయారు చేశారు. రేపు పొద్దున ఎవడో కూడా ప్రైవేట్ సైన్యం తయారు చేసుకుంటాడు.